కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి పద్దెనిమిదవ వార్డు నుండి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై టీడీపీ, జై టీడీపీ, జై జై టీడీపీ.
ఈరోజు మంచి ముహూర్తాన ఈ రోజున మేము కావల్లోని పద్దెనిమిదవ వార్డులో ఈ రోజున క్యాన్వాస్ని ప్రారంభించడం జరిగింది. రేపు ఎల్లుండు ఇరవై తొమ్మిది సాయంత్రం మూడున్నర గంటలకి మా జాతీయ అధ్యక్షులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమం స్ట్రీట్ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నందువలన ఈ కార్యక్రమాన్ని ముప్పై తేదీ వరకు వాయిదా వేయడం జరిగింది. జన సమీకరణ, రేపు జరిగే కార్యక్రమాల్లో నిమగ్నమవ్వాల్సిన బాధ్యత కార్యకర్తలందరినీ కలుపుకొని మా నాయకుడు ఇచ్చేసినటువంటి ప్రాంతాన్ని అన్ని సుందరవనంగా చేసి ఆ ప్రాంతంలో ఇరవై ఐదు వేల మందితో స్ట్రీట్ మీటింగ్ నిర్వహించబోతున్నాం. దానికి సంబంధించిన సన్నాహాల ఏర్పాటులో ఈ రోజు నుంచి మేము ఈ రెండు రోజుల పాటు ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు చేసేటువంటి మీటింగ్ ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా తరలి రావాలని ఈ సందర్భంగా అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. ముఖ్యంగా రేపటి రోజున చంద్రబాబు నాయుడు జరిగే ప్రోగ్రాం సక్సెస్ చేయాలని కార్యకర్తలందరినీ కూడా కోరుకుంటున్నాం.
స్ట్రీట్ మీటింగ్ ఎక్కడ పెడుతున్నారు? అది మీటింగ్ జరిగే ప్రాంతం చెప్పండి.
ఇరవై తొమ్మిది సాయంత్రం మూడున్నరకు జరిగేటువంటి ప్రాంతం ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర ఏఎం బేకరీ సెంటర్ నుంచి స్ట్రీట్ మీటింగ్ జరుగుతుంది. అంటే ఒకవైపు ఫైర్ ఆఫీస్ రోడ్డు, రెండు సాయిబాబా రోడ్డు, వెనక వైపున ఎంఆర్ ఆఫీస్ వైపు మెయిన్ రోడ్డు, ఇటు ఉత్తర వైపు ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు కూడా ఆ ప్రాంతం అంతా పశుమయమవుతుంది. అక్కడ దాదాపు ఇరవై ఐదు వేల మందితో పెద్ద మీటింగ్ని కండక్ట్ చేయడం కూడా జరుగుతుంది. అందరూ కూడా దీన్ని సక్సెస్ చేయాలని మేము అందరూ కూడా భావిస్తున్నారు. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వస్తామని చెప్పి తెలియజేస్తున్నారు. తప్పకుండా ఈ సభ విజయం అవుతుందని ఆశిస్తున్నాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.